గబుక్కన బొట్టు జరిగిపోతుందని ఆయన ఇలా పెట్టుకున్నారు. మోహన్ కృష్ణ గారు అనుకుంటా దానికి కెమెరామెన్.
హుహు.
అంత చిన్న వయసులో ఇవన్నీ పట్టించుకునేది ఏం లేదు, కింద పడేశారు అంతే.
మీకేమి దెబ్బ తగలలేదా మరి కింద పడేస్తే? అంతే.
పటక ముందు ఆయన దెబ్బ ముందు మన దెబ్బే ఉందండి.
అదే. అదే.
అంత అంటే షార్ట్ మళ్ళీ రీటేక్ కాకూడదు, రీటేక్ కాకూడదు అననని డమాల్ మన కింద పడేసేశారు.
కాకూడదు అని.
ఆ తర్వాత కారిపోతుంది, కూర్చున్నారు. కూర్చుని ఐస్ పెట్టుకుని క్రౌన్ తీసేసి మళ్ళీ టచ్అప్ చేసేసుకుని వాచిపోయింది. మళ్ళీ దాని మీద మేకప్ చేసి మళ్ళీ హీజ్ రెడీ అండి.
హుహు. హుహు.
ఆ మరుసటి రోజు ఏదో కొంచెం గాయం మానే వరకు ఏదో తీసుకున్నట్టున్నారు.
అదే. హుహు.
అంటే ఆయన్ని చూసి మళ్ళీ అగైన్ మేము ఏం నేర్చుకున్నామంటే వర్క్ is worship. ఇవాళకి ఆ మేకప్ బాక్స్ని ముట్టుకుని కళ్ళకి దద్దుకుని దేవుడికి దండం పెట్టుకుని మేకప్ వేసుకుంటాం.
హుహు.
అట్లా నాగేశ్వరరావు గారి దగ్గర నేర్చుకునేవి నాగేశ్వరరావు గారి దగ్గర నేర్చుకునేవి, రామారావు గారి దగ్గర నేర్చుకునేవి అంటే కేవలం ఇది ఆయన శత జయంతి కాబట్టి ఆయన గురించి మాట్లాడుతున్నాం.
అదే. అంటే డైలాగ్ డెలివరీలో మీకేమన్నా సూచన చేసేవాళ్ళాయన?
ఆయన చెప్పేవారండి, యాక్ట్ చేసి చూపించేవారు.
హుహు.
ఆ తర్వాత శ్రీమద్ విరాట్ పర్వం ఉంది కదా, శ్రీమద్ విరాట్ పర్వం కాదు, వేమనయోగి.
అవును.
వేమనయోగి దాంట్లో కన్ను కోరింది నీ కంటి చూపు, పెదవి కోరింది నీ పంటి గుర్తు అనే ఏదో ఉంది.
అవును.
ఆయన వెంటనే శేఖర్ గారిని రమ్మనమని చెప్పేసి ఆయనే వచ్చి బుగ్గ సిగ్గుపడితే రెడ్గా అవ్వాలని ఆయన చిక్రోజ్ వేసి పంటి మీద కొంచెం రెడ్డు, అంటే ఆయన చుంబనం చేసిన తర్వాత వేమనయోగి ఇలా ఇలా వచ్చేస్తారు ఆయన కవర్ చేసి.
ఓకే.
మళ్ళీ ఇలా వెళ్ళేటప్పటికి ఏమిటంటే పెదవి మీద బ్లడ్ వచ్చినట్టు ఆయనే చేత్తో వేసి అలా వేశారండి.
హ్మ్.
చిక్ రోజు వేసి నాకు క్లోజప్, టైట్ క్లోజప్ పెట్టి చిక్ రోజు వేసి ఆ పెదం మీద ఆ బ్లడ్ అలా కనిపించేటట్టు ఆయనే వేశారు.
హ్మ్. అబ్బో! కీన్ అబ్జర్వేషన్ చాలా.
అసలు ఇప్పుడు ఎవరికి వాళ్ళం బాగుండాలి అని అనుకునే ఇది కాదండి ఆయన మెంటాలిటీ.
అవును.
పక్క వాళ్ళు కూడా అందంగా ఉండాలి. ఇది నేను విన్నాను నా చిన్నప్పుడే. నేను వచ్చిన కొత్తలో శ్రీకృష్ణ పాండవీయంలో ఉదయ్ కుమార్ గారు ఎవరో భీముడు వేశారు.
అవును.
ఈ విషయంలో ఆయన గురించి మనం మాట్లాడుకోవాలి. ఉదయ్ కుమార్ గారి బొట్టు ఎంత బాగుంటుందో చూసారా మీరు? ఆ బొట్టునంతా దిద్ది డ్రా చేసింది పెద్ద ఆయన రామారావు గారు.
ఈయనే రామారావు గారేనా? అవును.
అంటే ఆయనకి ఎంత సద్భావం చూడండి. మనమే కాదు అవతల వాళ్ళు కూడా బాగుండాలి అని అనేది. అవతల వాళ్ళు కూడా బాగుండాలి, అందరూ బాగుండాలి, అన్ని గెటప్లు బాగుండాలి, అంత తృప్తిగా ఉండాలి. మన వరకే మనం బాగుంటే చాలదు. ఇలాంటివన్నీ ఎన్నండి చెప్పుకుంటూ ఉంటే ఒక రోజు కాదండి.
హ్మ్.
యాక్చువల్గా ఆయన గురించి మాట్లాడడానికి నాకు అంత వయస్సు లేదు, నాకంత అనుభవం లేదు. వారితో ఒక 6-7 సినిమాలు చేశాను అని అంటే అందులో స్టూడియో మూవీసే ఒక 4-5 స్టూడియో హీరోయిన్గా పేరు వచ్చేసింది నాకు.
అవును.
ఇంకా ఈ జన్మ ప్రభ అని ఒక పేరు పెట్టినందుకు, మరి ఇంత అదృష్టం కలిగినందుకు ఆయన్ని నాకు భగవంతుడికి నేను కృతజ్ఞతలు.
ఇంటికి వెళ్తూ ఉండేవాళ్ళండి? ఇంటికి వెళ్తూ ఉండేవాళ్ళ మీరు అక్కడ చెన్నైలో కానీ ఎప్పుడన్నా?
అదే ఆ చేతికి ఇంకొకటి అండి, వెళ్ళానండి.
హ్మ్.
వెళ్ళి చూడ్డానికి నన్ను పిలిపించినప్పుడు ఆఫీస్ రూము. ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే, నేను మంగళవారాలు అప్పుడు చేస్తాను, ఇప్పుడు చేస్తున్నాను ఆంజనేయ స్వామికి.
ఓకే.
వాళ్ళ ఇంటికి వెళ్తారా అని అడిగారు కదా, దానికన్నా అంటే అప్పుడప్పుడు సినిమాకి ఏదన్నా చెయ్యాలి అంటే చూడాలి, గెటప్ గురించి కానీ అలా అన్నప్పుడు జరిగేదండి. వారి వైఫ్ని చూడడం జరగలేదు నాకు. కానీ రామకృష్ణ స్టూడియో ఈ సినిమా చేసేటప్పుడు, పోతులూరి వీరబ్రహ్మం గారి చరిత్ర చేసేటప్పుడు మంగళవారాలు చేసేదాన్ని నేను. అంటే ఇప్పుడంటే కొంచెం ఏజ్ని బట్టి ఒక పూటే ఉండి భోంచేస్తున్నా, అప్పుడు ఏమీ తినేదాన్ని కాదు. అప్పుడు లంచ్ అయిపోయిందా అన్నారు. లేదండి అన్నాను. ఎందుకని అని అన్నారు. డాన్స్ చేయాలి 4 minutes song, ఇవాళ మంగళవారం అందుకని. మరి ఏం తిన్నారు? ఏం తినలేదు. ఏం తినకుండా ఎలా చేస్తారు, మీకు ఎక్కడి నుంచి వస్తుంది బలం, ఉండండి అని చెప్పేసి అసిస్టెంట్ పిలిచి అమ్మగారిని అడిగి మజ్జిగ అరటిపండు తీసుకొని రా అని చెప్పేసి అన్నారు.
హుహు.
అసలు ఆ మహాతల్లి ఎలా చేశారో ఏమో తెలియదండి. ఆవిడ క్యారేజ్ తీసుకొని వచ్చేసేవారు అనుకుంటాను.
హుహు.
రామకృష్ణ సినీ స్టూడియోకి మేకప్ రూమ్కి పైన లంచ్లో క్యారేజ్ తీసుకుని వచ్చేవారు అనుకుంటాను ఆవిడ.
హుహు. హుహు.
లేదంటే మామూలుగా వచ్చేవారేమో, మమ్మల్ని ఇప్పుడు తెల్లారుజామునే భోజనం చేసేస్తారు, మామూలుగా వచ్చేవారేమో. అస్సలు అది మసాలా మజ్జిగ ఉందండి, ఏమి టేస్టు. అరటిపండు తిన్నాను, ఇప్పుడు బాగా చేయండి, మీరు బాగుండాలి, మా హీరోయిన్ ప్రజెంటేషన్ గుడ్గా ఉండాలి.